ఇక్కడ సార్ ఇంకోటి, ఆహ్, అంటే కొంతమంది ఆహ్, ప్రముఖులతో నేను మాట్లాడాను. ఇంటలెక్చువల్స్ తోటి, తెలంగాణ ఉద్యమవాదులతోటి. వాళ్ళు చెప్పిందేంటంటే, ఈ గ్రూప్ వన్ పోస్ట్‌ని కావాలనే గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఈ జనరేషన్‌కి దూరం చేస్తున్నారని వింటున్నాను.
చేశారు ఆల్రెడీ.
ఎందుకంటే వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినోళ్ళు.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు నేను అవును అవును
ఇప్పుడు గ్రూప్ వన్ రాసేటోళ్ళు ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ ఉద్యమంతోటి డైరెక్ట్‌గాను, ఇండైరెక్ట్‌గాను ఎంతో కొంత ఆహ్, ఉద్యమ లక్షణాలు పుణిపుచ్చుకొని తెలంగాణ బిడ్డలుగా ఉన్నవాళ్ళు.
అవును అవును
నెక్స్ట్ జనరేషన్‌కి గ్రూప్ వన్ కనుక ఇవ్వగలిగితే, ఈ జనరేషన్‌కి ఇవ్వకుండా ఈ వచ్చే జనరేషన్‌కి తెలంగాణ ఉద్యమాలు గురించి, తెలంగాణ స్వభావం గురించి, తెలంగాణ అస్తిత్వం గురించి పరిచయం లేదు.
అవును
వాళ్ళని మన గ్రిప్‌లో పెట్టుకోవచ్చనే భావన ఉందంటున్నారు.
ఉన్నది అన్న అట్లా కూడా ఉంది. అందుకే మొన్న మొన్న థర్టీ ఫైవ్ దాటినటువంటి ఒక్క అభ్యర్థి కూడా సెలెక్ట్ కాలే.
ఇది నిజమేనా? హ్మ్.
మరి ఉద్యమాన్ని, రాష్ట్రాన్ని ఉద్యమం నిర్మించింది ఎవరు, కొట్లాడింది ఎవడు, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడింది ఎవడు? వాడికి న్యాయం జరగకుండా కొత్తోడికి ఇస్తామంటే అట్లా కాదు. అసలు ఎగ్జామ్గా పర్ఫెక్ట్గా ఎవడు రాసిండో వానికి ఉద్యోగం ఇవ్వండి. ఏజ్ డిఫరెన్సెస్, లింగ భేదము ఇవన్నీ చూసి, క్యాస్ట్ భేదం ఇవన్నీ చూసి టాప్ హండ్రెడ్లో నలభై శాతం మంది థర్టీ సెవెన్ పర్సెంట్ ఓసీలు ఉంటారు, ఫార్టీ పర్సెంట్ ఉమెన్స్ ఉంటారు. అసలు ఎక్కడ పోతుంది వ్యవస్థ? క్లారిటీగా నిజంగా దమ్మున్నోడు, సబ్జెక్ట్ ఉన్నోడికి ఇవ్వ ఇచ్చే ఒక ప్రయత్నం ఖచ్చితంగా చేయాలా. చేయకుండా రిజర్వేషన్ రిజర్వేషన్లు ఉన్నాయి, వెనకబడిన వర్గాలు ఖచ్చితంగా ఇచ్చారు, కాదనట్లేం. కానీ ఇక్కడ ఉమెన్స్ ఉన్నారు, నలభై శాతం ఉమెన్స్ వచ్చారు. నిజంగా రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ అక్షరాస్యత ఉన్నదా? నిజంగా రాష్ట్రం ఇరవై ఒక్క వేల మందిల వాళ్ళ యొక్క రాష్ట్రం మెంబర్స్ ఎంత? దానికి అదనంగా వచ్చిన సందర్భాలు కనబడుతున్నాయి. ఇక్కడ గందరగోళాలు జరిగి ఒక ఒక జనరేషన్ గ్యాప్ అయిపోయింది. ఎందుకంటే నేను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో జర్నలిస్ట్గా పనిచేసేటప్పుడు నేను ఉద్యోగం గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలని కలగన్న సందర్భంలో అది కల కలగానే మిగిలిపోయింది.
హ్మ్. అంటే గ్రూప్ వన్ కల కలగానే మిగిలిపోతుందా?
ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఏమని డిమాండ్ చేస్తున్నా అంటే ఫిలిమ్స్ మళ్ళీ నిర్వహించాలి.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో గందరగోళాలు ఉన్నాయి.
హ్మ్.
పద్నాలుగు క్వశ్చన్లు తప్పు కావచ్చు, డ్యూయల్ ఆల్ టికెట్స్ కావచ్చు, జియో నెంబర్ ట్వంటీ నైన్ కావచ్చు, ఖచ్చితంగా నిర్వహించాల్సిందే.
సార్, ఇప్పుడు మీకు చాలా అనుభవం ఉంది ఈ కాంపిటేటివ్ ఫీల్డ్‌లో.
అవును
అంటే మీరు గత ఇరవై సంవత్సరాలుగా అంటే మీరు స్వ- స్వయంగా ప్రిపేర్ అయ్యారు.
అవును
ఆ తర్వాత ఎంతోమందిని ఆఫీసర్లుగా తీర్చిదిద్దారు.
అవును
ఈ తరుణంలో మనం చూసుకున్నట్టయితే గ్రూప్ వన్ ఇష్యూ పైన జరుగుతున్నది డ్రామానా? నిజమా?
నిజమే. డ్రామా ఎందుకు అవుతుంది?
హ్మ్.
ఎందుకంటే ఫిలిమ్స్ అప్పుడే కొట్లాడినాం, కరెక్ట్ వాళ్ళు లేదని చెప్పినాం.
హ్మ్. హ్మ్.
ఫిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ పెట్టారు. ఎక్కడ కూడా సివిల్స్లో అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా ఒకటే హాల్ టికెట్తోని ఫిలిమ్స్ మెయిన్స్ ఇంటర్వ్యూ జరుగుతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ ఒక ఫిలిమ్స్ ఒక ఇంటర్వ్యూ, ఫిలిమ్స్కి ఒక హాల్ టికెట్, మెయిన్స్కి ఒక హాల్ టికెట్.
హ్మ్. సార్.
ఇక్కడ తప్పిదం జరిగింది. జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలని ఓపెన్ కోటాలకు రాకుండా అడ్డుకున్నారు. కేవలం రిజర్వేషన్కి బంద్ చేశారు.
హ్మ్.
ఓపెన్ కోటాలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉండొద్దా?
అవును.
ఓపెన్ కోటా అంటే కేవలం ఓసీలదేనా?
హ్మ్.
ఓసీల జనాభా ఎంత ఉంది, వాళ్ళు తీసుకున్నటువంటి ఫిలిమ్స్లో క్వాలిఫై అయినటువంటి సంఖ్య ఎంత, లెక్క తీస్తే మొత్తం కూడా తేలడానికి అవకాశం ఉంది.
అవును సార్.
అక్కడ జరిగింది.
హ్మ్.
జీవో నెంబర్ ట్వంటీ నైన్ ద్వారా ఫిలిమ్స్లోనే తప్పిదాలు జరిగింది.
హ్మ్.
ఒకే సెంటర్లోకి వెళ్ళి దాదాపు ఒక టెన్ సెంటర్కి వెళ్ళి దాదాపు eighty to ninety percent select అయితే మిగతా ముప్పై సెంటర్లకు వెళ్ళి పది శాతం కూడా సెలెక్ట్ కాని ఒక పరిస్థితి.
హ్మ్.
అంటే వీళ్ళు ఏదో గందరగోళం గ్యాంబ్లింగ్ చేసి తమకు అనుగుణంగా ఎగ్జామ్ నిర్వహించుకున్నటువంటి సందర్భం.
హ్మ్.
అంటే Telugu medium English medium discrimination ఎంత కనపడని చూడండి. వాళ్ళ తెలుగుకు మళ్ళీ న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మళ్ళీ ఎగ్జామ్ పెట్టాల్సిందే.
హ్మ్.
ఫిలిమ్స్ దశ నుంచి పెట్టాలి, not only mains కాదు.
హ్మ్.
ఎందుకంటే జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఇక్కడ క్వశ్చన్ అవుతుంది, అలాగే పద్నాలుగు క్వశ్చన్లు తప్పు పోయినాయి. ఫిలిమ్స్ మెయిన్స్ ఆల్ టికెట్లు వేరున్నాయి. ఈ మూడు కారణాలతో ఫిలిమ్స్ నుంచి మెయిన్స్ కంపల్సరీ మార్చాల్సిందే. ఇక మెయిన్స్ వాల్యుయేషన్ ఎంత గందరగోళంగా జరిగింది ఇది కాంగ్రెస్ గవర్నమెంట్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇరవై నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, వాళ్ళు మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతున్నారు.
అవును సార్.
కానీ రెండు వేల ఉద్యోగాలు కూడా నింపని ఒక పరిస్థితి.
హ్మ్.
ఇవ్వకుండా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని
వాళ్ళు డెబ్బై ఏళ్ళు అంటున్నారు సార్.
డెబ్బై వేలు అంటే ఒక ఆయన లక్ష అంటాడు.
లక్ష అంటున్నారు.
సీఎంకి ఏం వేరే పని ఏం లేదు, ఓన్లీ పత్రాల కోసమే సీఎం పోతాడు.
హ్మ్.
పత్రాలు ఇచ్చేస్తే ఉద్యోగాలు ఇచ్చినట్టుగా లెక్కేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి ఆయన నియామక పత్రాలు ఇచ్చారు తప్ప నోటిఫికేషన్లు ఇవ్వలేదు.
హ్మ్.
ఇస్తారమని ఎదురు చూశాము. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి గ్రూప్ టూకి అదనంగా పోస్టులు పెంచుతారేమో, గ్రూప్ థర్డ్కి పోస్టులు పెంచుతారేమో అని ఎదురు చూస్తే పోస్టు పెంచకపోగా అవే ఉద్యోగాలతో ఎగ్జామ్ పెట్టారు.
సార్. హ్మ్.
గ్రూప్ వన్ వాళ్ళ పరమ చెత్తగా మార్చారు తప్ప నిరుద్యోగులకైతే న్యాయం జరుగుతలేదు.